E VARTHA NEWS కి స్వాగతం. ముందుగా E VARTHA NEWS ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల పరిధిలోని ప్రసిద్ధి చెందిన తిమ్మమ్మ మర్రిమానును ఆర్డీఓ వెంకట సన్యాసి శర్మ కుటుంబ సభ్యులతో సందర్శించి తిమ్మమ్మ ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కుటుంబ సభ్యులతో మర్రిమాను పరిసరాలను, తిమ్మమాంబ స్తూపాన్ని, విగ్రహాలను తిలకించారు. గైడ్ మనోహర్ ద్వారా తిమ్మమాంబ జీవిత చరిత్ర అడిగి తెలుసుకున్నారు.
సహస్రమూర్తి సహస్రపాదాక్షరపాదానే నమః. ఓం
తెస్తాం అనుకోండి అమ్మా, అది వీటికి ఇట్లా ఇట్లా పోదామంటే సర్లే సార్ తమ్ముడు వచ్చింటే పోదామంటే తెస్తాం. నెంబర్ ఉంది కదా.
శ్రీమన్నారాయణ స్వరూపిణే నమః. ఓం హరిశరణం నారాయణ నారాయణ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ శరణ్యే త్రయంబకే దేవి నారాయణ మహాలక్ష్మిని మహాలక్ష్మి ఓం మాంబాదేవి మహామాయ ఓం నమో నారాయణ స్వరూపిణే నమః. ఓం నారాయణ.
రికార్డు. తిమ్మమ్మ అనేటువంటి ఒక మహాపతివ్రత శిరోమణి చరిత్రే తిమ్మమ్మ మర్రిమాను. ఈ అమ్మవారు ఇప్పటికీ 700 సంవత్సరాల క్రితం మన భగవాన్ పుట్టపర్తి సత్యసాయిబాబా ఉన్నారు కదా మేడం, ప్రక్కనే విలేజ్ బుక్కపట్నం. అక్కడ చెన్నక వెంకటప్ప మంగమ్మ అనేటువంటి పుణ్య దంపతులకు శెట్టిబలిజ వంశస్థుల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి వరప్రసాద్గా అమ్మవారు జన్మించడం జరిగింది. మరి బుక్కపట్నం నుంచి ఇటు ప్రక్కన గూటి బయలు, ఇక్కడ బాలవీరయ్య అనేటువంటి వ్యక్తికి అమ్మవారినిచ్చి వివాహం చేశారు. అమ్మవారికి ఒక కొడుకు, కుమార్తె. కొంతకాలానికి అమ్మవారి భర్తకు ఒక భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి చేత పదే ప్రత్యక్ష దైవంగా భావించి 5 సంవత్సరాలు తన భర్తకు సేవ చేశారు. కానీ ఇది నయం కాక భర్త చనిపోవడం జరిగింది. ఇప్పుడు అమ్మవారు కూడా తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలి అనుకున్నారు. ఇలా చేయాలంటే సార్ అప్పుడు విజయనగర సామ్రాజ్యాల ప్రజా పరిపాలన, ఇప్పుడు మండల వ్యవస్థ బదులు పాలేగాల రాజ్యం. మనమున్న ఈ ప్రాంతం కొక్కంటి పాల్యం అనేవారు. సతీ సహగమనానికి అనుమతించమని అమ్మవారు పాలేగారిని ప్రార్థించేసరికి పాలేగారు అన్నారటమ్మ, నేను ఇచ్చిన ఏదైనా 2 పరీక్షల్లో మీరు విజయం సాధించాలి, అలా అయితేనే అవకాశం అని 2 పరీక్షలు ఇచ్చారు సార్.
చనిపోయిన పక్షులు బ్రతికించమన్నారు. ఎండిపోయిన కాకర చెట్టు పూలు పిందెలతో ప్రత్యక్షంగా చూపించమన్నారు. చెట్టు ఇప్పటికి 90 సంవత్సరాల క్రితమే ఏస్బారై పడిపోయింది. ఆ మొదలకు గుర్తుగా అలా తయారు చేశారు. ఇక్కడ కొన్ని మహిమలు ఏంటంటే, ప్రపంచమరిని సందర్శించాము ఉత్సాహంతో ఈ మర్రి చెట్టు ఆకు కానీ కొయ్య కానీ చెట్టు దాటి తీసుకెళ్ళకూడదు. పసుపు కుంకాలు ప్రసాదాలు ఇవన్నీ తీసుకోవచ్చు. బలి పూజలు మాంసాహారాలు అటువంటి ఇక్కడ చేయకూడదండి. అమ్మవారి దగ్గర ఒక మంచి వరం, సంతానం, వివాహం. అమ్మవారిని ప్రార్థించి మొక్కుబడి చేసుకొని పూజారి ఇచ్చిన ముడుపు అటుపక్క చెట్టు కడతారండి. ఏడాది తిరగకుండానే సంతానం, వెంటనే వివాహం. అందుకే ఇక్కడ కుల మత భేదాలకు చోటు లేదు. ఇక్కడికి వచ్చిన యాత్రికులకు ఆశ్చర్యం, ఈ మహావృక్షాలపైన పక్షులు గూడు కట్టవు. పగలంతా పక్షులు ఇక్కడే ఉన్నా మరి ఎక్కడ గలించు. రాత్రి సమయాన్ని ఇక్కడ పక్షులు నిద్రించు. మరి ఎందుకు ఇలా అంటే, ఆనాడు చనిపోయిన పక్షులకు మళ్ళీ తిరిగి జీవం పోశారు కదా, ఆ కృతజ్ఞతాభావంతో పక్షులు కూడా భక్తి మార్గంలో వెళ్తున్నారు. ఇప్పుడు ఈ చెట్టు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వారి సంరక్షణలో చెట్టు అభివృద్ధి, గుడి ప్రైవేట్ కమిటీ హ్యాండ్ ఓవర్ అభివృద్ధి. గుడికి విరాళం ఇవ్వాలి అనుకున్న వాళ్ళు పూజారులకి ఇచ్చి మీ పేరు నమోదు చేసి.